హలో, హాయ్, నమస్తే. ఈరోజు అవుటర్నల్ బ్యాటరీ, ఎక్స్టర్నల్ బ్యాటరీ తోటి మనము ఇది సెట్ చేసినాం. ఇది స్టార్టింగ్, ఇది ఎండింగ్. స్టార్టింగ్ వచ్చేసి మీకు కెమెరా పెట్టుకోవడానికి ఉంటుంది. ఇది పెట్టుకున్న తర్వాత ఇది ఫుల్ టైట్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫుల్ ప్యాక్ చేసేసుకుంటే ఇట్నే పర్మనెంట్లీ ఉంటుంది. దీన్ని తీయాల్సిన పెట్టాల్సిన పని ఉండదు. ఇంకోటి బ్యాక్ సైడ్ ఒకటి మీకు వీడియో కన్వర్టర్ ఉంటుంది, ఇంకొకటేమో పవర్ కనెక్షన్ ఉంటుంది. పవర్ కనెక్షన్ ఎట్లా అంటే ఇప్పుడు మనము బ్యాటరీ తీసుకోవాలి ఒకటి, లిథియం అండ్ బ్యాటరీ రీఛార్జబుల్ ఉంటాయి. దీనికి సంబంధించి 12 వాట్స్ 10 యాంప్స్ కానీ, 12 వాట్స్ 8 యాంప్స్ కానీ ఇట్లా ఉంటాయి. మీకు మీరు అక్కడికి వెళ్ళినప్పుడు మీరు షాప్ దగ్గర నేను చెప్తాను. ఇప్పుడు బ్యాటరీ ఒకటి దీనికి ప్లస్ మైనస్గా పెట్టుకోవడానికి ఆల్రెడీ ఒక మన పిన్ ఇచ్చినాము. దీంట్లో ప్లస్ మైనస్గా పెట్టుకుంటే నేను సెట్ చేసి చూపిస్తాను. ప్లస్ మైనస్ పెట్టుకుంటే ఇక్కడ సైడు ఖాళీ కలెక్షన్ ఇచ్చుకుంటే సరిపోతుంది. మనం ఆటోమేటిక్గా ఈ లైట్లు వస్తాయి, ఈ లైట్లు వస్తాయి. ఈ లైట్లు వచ్చిన తర్వాత ఇది వీడియో కన్వర్టర్. ఈ వీడియో కన్వర్టర్లో దీంట్లో ఎల్లో మాత్రమే వాడాలి. ఈ ఎల్లో కలెక్షన్ ఈ యూఎస్బికి ఇచ్చి దీనికి టైప్ సి ఉంటుంది. మళ్ళీ ఈ క్యాప్ తీస్తే పాత మోడల్ ఉంటుంది. 2 in 1 వాడుకోవచ్చు. ప్లస్ ఇది మనం ఏదైనా మొబైల్ తీసుకొని మొబైల్లో మీరు యూఎస్బి కెమెరా ఎట్లా అంటే డైరెక్ట్ ప్లే స్టోర్కి వెళ్ళాలా. ప్లే స్టోర్కి వెళ్ళిన తర్వాత సెర్చ్ బార్లో యూఎస్బి కెమెరా అని టైప్ చేస్తే ఇట్లాంటి రెడ్ కలర్ వస్తుంది. దీన్ని ట్యాప్ చేసి ఓపెన్ చేస్తే మీకు ఈ టైప్ సి పిన్ ఉంటుంది కదా, ఈ పిన్ ఇక్కడ కలెక్షన్ ఇచ్చుకొని మీరు ఇక్కడ ఎండ్ ఆఫ్లో దీనికి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎల్లో కలర్ ఓన్లీ దీన్ని పెట్టుకుంటే డైరెక్ట్ మీకు వీడియో వస్తుంటుంది. డైరెక్ట్ కలెక్షన్ ద్వారా వీడియో వస్తుంది. వీడియో ఓకే చేస్తే మీకు డైరెక్ట్ కెమెరా టు వీడియో వస్తుంది. వీడియో వచ్చిన తర్వాత మీరు దీంట్లోనే ఆప్షన్స్ ఉంటాయి, రికార్డింగ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా మనం సంప్రదించండి, మేము అన్నీ చెప్పగలుగుతాము. మీకు పెట్టుకోవడానికి కేబుల్ ఎక్స్ట్రా రెండు ఇచ్చాము. ప్లస్ ఈ బ్యాక్ సైడ్ ఎప్పుడైనా పాడైతే ఈ పిన్స్ కూడా మీకు ఎక్స్ట్రా ఇచ్చాము. ఈ కెమెరా సైడ్ ముంగట పిన్ను పాడైతే ఈ పిన్ను కూడా ఎక్స్ట్రా ఇచ్చాము. మొత్తం ఈ వీడియో సెట్లో ఈ సామాన్ వస్తాయి మీకు. Totally cable, video set plus video set. ఈ వీడియో సెట్ అంటే ఈ మొత్తం వస్తాయి, కేబుల్ వస్తుంది, కెమెరా వస్తుంది. 6 month piece to piece guarantee ఉంటుంది. నేషనల్ సెక్యూరిటీ కెమెరా ఇది, 5 మెగా పిక్సెల్ ఉంటుంది. 6 నెలల లోపు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మాకు కలవచ్చు, పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ ఇస్తాము. ఓకే, మళ్ళీ కలుస్తాం. ఏ ప్రాబ్లం ఉన్నా చెప్పండి.
మనసు తప్ప మనిషి మర్మం.